హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు పాలాకు, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనాతో పకోడీలు వేస్తాను చూడండి. శనగపిండి పకోడీలు. వాతావరణం చల్లగా ఉందండి, చక్కగా టీ టైం అయింది, వేడివేడిగా పకోడీలు వేస్తున్నాం అనిపించింది. సర్లేనే వేస్తా. కోసాక ముక్కలేని కోసుకున్నాక వీడియో తీయాలనిపించింది, సరే అని తీస్తున్నానండి చూడండి. అల్లం అండి ఇటు తురుముకోండి, నూరొద్దు, తురిమితే బాగుంటుంది. పుదీనా కూడా చక్కగా సన్నగా ముక్కలు కోసుకోండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు, అన్నీ ముక్కలు కోసుకుని పాలాకు శుభ్రంగా కడిగి వడేసాను. అలాగే ఒక బంగాళదుంప పెద్దది వేసానండి. ఇప్పుడు వీటన్నిటికీ సరిపడా ఉప్పు వేసుకుందాం. పాలాకు ఉంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, చూసి వేసుకోవచ్చు. పాలాకులో ఉప్పు ఉంటుంది. కొంచెం పావు స్పూను సోడా వేసుకోండి. ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేయండి. ఇట్లా శనగపిండి వేసి చక్కగా కలిపేయండి. ఎక్కువ నీళ్ళు పోయొద్దు, గట్టిగానే ఉండాలండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, కలర్ బాగా వస్తుంది. కొంచెం గరం మసాలా వేద్దాం. ఈ గరం మసాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ ఆకు, ఉల్లిపాయలు, టమాటాల నుంచి బాగా నీరు వచ్చేసింది, ఇంకెక్కువ పట్టదండి. కొంచెం ఒక స్పూను ఇన్నైతే సరిపోతాయి. ఈ టైంలో ఉప్పు చూసుకోండి. నూనె వేడెక్కింది, ఇప్పుడు వేసేసుకుందాం. ఇంత చాలండి వాయికి, కొంచెం ఖాళీగానే ఉడకాలన్నమాట. ఇలా తిప్పుతూ వేయించుకోండి. ఇట్లా ఇట్లా రావాలి పకోడీ. చాలా మంచిదండి పాలాకేసుకుని తింటే. ఎర్రగా వేగాక తీసేద్దాం. ఇలా ఎర్రగా కాలితే చాలు, తీసేస్తున్నాను.
ఇంకో వాయి కూడా వేసేసుకుందాం. వేడి వేడి పాలాకు పకోడీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మధ్య మధ్యలో ఆ బంగాళదుంపలు తగులుతుంటే నోటికి చాలా రుచిగా ఉంది. ఉల్లిపాయ టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదు కదా. మసాలా తగులుతుంది. కొంచెం వేయండి, మసాలా ఎక్కువ వేసినా బాగాదు. ఇట్లా గ్రీన్ టీ తాగుతా అవి తింటుంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిండి అండి ఎప్పుడు పకోడీకి గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసామంటే టేస్ట్ బాగాదు. నేను కలిపినట్టుగా కలుపుకోండి. ఆ తడే సరిపోయింది. నేను కొంచెం పోసాను చూసారు కదా, ఒక రెండు స్పూన్లు పోసుంటాను అంతే. అలా పోసుకుని కలపండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా కలిపితేనండి నూనె కూడా తీదు. చూసారా, అసలు నూనె లేదు. నూనె లేకుండా వండుకుంటే బాగుంటాయండి పకోడీలు. ఎప్పుడు ఎక్కువ నూనె పీల్చితే అసలు నోటి నిండా ఆ నూనె వచ్చినట్టు ఉంటుంది.